నిన్న కొన్ని ప్రశ్నలు వచ్చినాయి ఫ్రెండ్స్, వాటికి నాకు ఆన్సర్ తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్తారా ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేసి ఆకుకూరలో నక్షత్రం పేరు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను లైవ్ కండక్ట్ చేసిన, మీరు చాట్ ద్వారా నాకు క్వశ్చన్స్ అడగండి, నేను దానికి జవాబు చెప్తాను. మీకు ఏ దేవుడు అంటే చాలా భక్తి ఫ్రెండ్స్? ఒకటి ఇంటి దేవుడు ఉంటాడు, కుల దేవత ఉంటుంది, కుల దేవుడు దేవత, ఇంటి దేవుడు దేవ దేవత. కానీ వాళ్ళ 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 వాళ్ళు కాదని ఇంకా సాయిబాబా అంటే మీకు ఇష్టమా ఫ్రెండ్స్? ఎప్పుడన్నా మీరు షిరిడికి పోయిన వెళ్ళినారా? షిరిడిలో సాయి మందిర్, ద్వారకమాయి, చావడి, హనుమాన్ గుడి, లెండి వనము, బాబా మ్యూజియం, దీక్షిత్వాడలోని బాబా మ్యూజియం చూసినారా ఫ్రెండ్స్? ఎవ్వరు ఎప్పుడు షిరిడికి వెళ్ళినారో, ఏ సంవత్సరంలో వెళ్ళినారో నాకు చెప్తారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, లైవ్ మీకు చాలా బాగుంటుంది. మీకు ఏమైనా క్వశ్చన్స్ కావాలన్నా కూడా నన్ను అడగచ్చు వెంటనే. ఏ సంవత్సరంలో మీరు షిరిడికి వెళ్ళినారు ఫ్రెండ్స్? ఇదేనా మొదటిసారి వెళ్ళడం, లేక ముందు ఇంతకుముందే ఎప్పుడైనా వెళ్ళినారా? ఏ సంవత్సరంలోనైనా వెళ్ళినారా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా షిరిడి కాకుండా మీరు భీమశంకర్, ఘృష్ణేశ్వర్, ఎల్లోరా, అజంతా, పండరీపురం, పూణే, ముంబై అలా ఏమన్నా చూసినారా ఫ్రెండ్స్? ఇంకా చూడలేకుంటే ఇప్పుడే వెళ్ళండి ఫ్రెండ్స్. షిరిడి షిరిడి వెళ్ళి సాయిబాబాని దర్శించుకొని రండి ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా దర్శించుకొని రండి ఫ్రెండ్స్. మీ కళ్ళు కళ్ళు మూసుకుంటే శ్వాస పైన ధ్యాస పెట్టి మీ కళ్ళలో బాబాని నిలుపుకొని మీ మనసులో ఒక కోరిక వేడుకోండి ఫ్రెండ్స్. మనసులో ఉండే కోరిక, ఇక్కడ ఉండే కోరిక రెండు ఈక్వల్ అయి బాబాకు చేరాల. ఇక్కడ చేరితే అది గ్యారంటీగా నెరవేరుతుంది ఫ్రెండ్స్. అదే మీరు చూసుకుంటున్నారని చెప్తున్నా. చెప్పండి ఫ్రెండ్స్, లైవ్ కండక్ట్ చేసిన ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నాయా? మీరు ఎప్పుడైనా భీమశంకర్ వెళ్ళి మహాదేవుని దర్శించుకున్నారా? ఘృష్ణేశ్వర్ వెళ్ళి మహాదేవుడు, కాశీకి వెళ్ళి కాశీ విశ్వనాథుడు, కాశీ విశాలాక్షి, కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి, కాలభైరవుడిని దర్శించుకున్నారా ఫ్రెండ్స్?
లేకుంటే ఇప్పుడే వెళ్ళండి ఫ్రెండ్స్. జన్మ ఉన్నప్పుడే దర్శించుకోండి. ఈ జన్మ ఎప్పుడు ముగిస్తుందో తెలియదు. అందుకోసమే ఈ జన్మ మొత్తం దైవభక్తిలో విలీనం చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నమ్ముకుందాం, ఒక్క ఒక్కరినే నమ్ముకొని బలంగా నమ్ముకుందాం, బలంగా నమ్ముకుందాం ఫ్రెండ్స్. ఇది హిందుత్వాన్ని చాటి చెప్పేది మాత్రం కాదు ఫ్రెండ్స్. నువ్వు ఏ మతమైనా, క్రిస్టియన్ మతమైనా జీసస్ నమ్ముకో, అల్లా మతమైనా ఏ అల్లానే నమ్ముకో, ముస్లిం మతమైనా అల్లానే నమ్ముకో ఫ్రెండ్. ఏ మతమైనా ఒక్కరిని నమ్ముకో, వాళ్ళ బలంగా నమ్ముకో, నీ పైన నువ్వు నమ్మకం పెట్టుకో. మా ఇక్కడ మనసులో ఉండే కోరిక, నీ తలలో ఉండే కోరిక రెండు ఈక్వల్ ఇక్కడ ఉండే నీ దైవానికి చేరాలా ఫ్రెండ్. అప్పుడే గ్యారెంటీగా నెరవేరుతుంది నీ మనసులో ఉండే కోరిక. ఈ కాలంలో వచ్చే అవధూతలు సత్పురుషులు వచ్చినారు ఫ్రెండ్స్, భూమిని భూమిని ధన్యం చేయడానికి. ఎంతోమంది ఎంతోమంది పుడుతున్నారు, చేస్తున్నారు, మరణిస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళని వీక్షించండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కామెంట్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ విరూపాక్షి, ఎలా ఉన్నావు? భక్తి మీ మీలో భక్తి అంటే ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? భక్తి అంటే ఏమనుకుంటున్నారు? ఒక దైవానికి పూజ చేయడమైన భక్తి, దైవానికి పూజ చేయడమైన భక్తి కాదు. ఆ భక్తి అనేది మనస్ఫూర్తిగా నిన్ను నువ్వు ఎంతగా ప్రేమించుకుంటున్నావో ఎదుటి దైవాన్ని కూడా నువ్వు నువ్వు అంతగా ప్రేమించు, నువ్వు ప్రేమించుకో, ఆ దైవాన్ని నువ్వు ప్రేమించుకో. ఖచ్చితంగా నీ మనసులో ఉండేది నెరవేరే తీరుతుంది. అది ఇల్లు కానీ, డబ్బులు కానీ, స్వశక్తి కానీ, ఏదైనా కానీ నెరవేరే తీరుతుంది ఫ్రెండ్స్. మీరు ఒకరిని ప్రేమిస్తే వాళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు పడవచ్చు, మోసం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ మీరు ఒక దైవాన్ని నమ్ముకుంటే మాత్రం, దైవాన్ని ప్రేమిస్తే మాత్రం మీకు ఇంకా వంద రెట్లు మిమ్మల్ని ప్రేమిస్తాడు ఫ్రెండ్స్ ఆ దైవం.
అది తెలుసుకోండి ఫ్రెండ్స్. భక్తిగా పూజించుకోండి. మీ మనసులో నిరంతరంగా దైవాన్ని నామస్మరణ చేయండి ఫ్రెండ్స్. ఎంతగా దైవాన్ని ప్రేమిస్తారో మిమ్మల్ని మీరు అంతగా ప్రేమించుకున్నట్లే ఫ్రెండ్స్. ఈ జీవితం ఉన్నంతకాలం ఆ దైవాన్ని ప్రేమిస్తాం ఫ్రెండ్స్. సాయిబాబాని ప్రేమిస్తాం, జీసస్ని ప్రేమిస్తాం, అల్లాని ప్రేమిస్తాం ఫ్రెండ్స్. మనకి ఎవరైనా ఒకటే ఫ్రెండ్స్. హిందుత్వం అన్నా ఒకటే, ముస్లిం అన్నా ఒకటే, క్రిస్టియన్ అన్నా ఒకటే. మనం పీల్చే గాలి ఒకటే, తినే ఆహారం ఒకటే, పొడిస్తే వచ్చే రక్తం ఒకటే ఫ్రెండ్స్. ఎందుకు మనలో మనకు భేదాలు? తెలుసుకోండి ఫ్రెండ్స్. అందరూ జీవితం ఉన్నంత వరకు ఒక్క పుణ్యక్షేత్రమా పొండి ఫ్రెండ్స్. ఎంతో భక్తి ఉన్నవాళ్ళు పోతారు, మీరు పోయి దర్శించుకోండి ఫ్రెండ్స్. ఆ డబ్బే కాదు, డబ్బులో డబ్బు సంపాదించుకోండి. డబ్బు నేను వద్దన్నాను, డబ్బు మీకు ఎంతైనా పర్వాలేదు కానీ సంపాదించుకోండి. కానీ దైవ దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఆ దైవం పైన నమ్మకం పెట్టుకోండి. ఇది ఎందుకంటే కలియుగం, కలియుగంలో చాలా విపరీతాలు జరుగుతాయి. దానిలో విపరీతం అనేది ఆశ. ఆశ అనేది మనం దైవం పైన పెట్టుకోలేదు. దైవానికి ఇంత పూజ చేస్తే మనలో తృప్తి కలుగుతుందని పెట్టుకోలేము. అదే డబ్బు సంపాదించి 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 పైన ఆశ పోతుంది, కానీ దైవం పూజలో లేదు మనకి ఆశ. దైవం పైన ప్రేమ లేదు. ఆ డబ్బు పైన ప్రేమ ఉంది కాబట్టి డబ్బు పెరుగుతూ పోతుంది. అదే దైవం పైన ప్రేమ పెడతాం ఫ్రెండ్స్, ఆ ప్రేమ కూడా అలాగే పెరుగుతూ పోతుంది. భక్తితో కూడిన ప్రేమ పెడతాం దైవం పైన. ఇతరుల పైన ప్రేమ ప్రేమ ఎంత మనకి మనుషుల్ని ప్రేమిస్తే ఎంత మోసం చేస్తారో, ఎంత వెన్నుపోటు చేస్తారో తెలీదు. కానీ మనం ఒక దైవాన్ని ప్రేమిస్తే మనకు వంద రెట్లు వేల రెట్లు మనకి ప్రేమను తిరిగిచ్చేది ఆ దైవం ఒక్కటే ఫ్రెండ్స్. మనం ప్రేమిస్తాం. మీరు డబ్బులో లక్ష డబ్బులో లక్ష్మీదేవిని చూసుకున్నారు ఫ్రెండ్స్. అందుకు మీ పూజ చేసినా ప్రేమతో పూజ చేస్తున్నారు, అది పెరుగుతూ పోతుంది. అదే దైవాన్ని మనకున్న సమస్యల్ని ప్రేమిస్తాం, అవి కూడా తిరుగుతాయి ఫ్రెండ్స్. మనకి డబ్బు లేదని ప్రేమిస్తాం, కానీ ఆ డబ్బు పెరుగుతూ పోతుంది ప్రేమించినందుకు. ఉన్న మనకున్న సమస్యలను ప్రేమిస్తాం, ఆ ప్రేమలు తరుగు ఆ సమస్య అనేది తరుగుతూ పోతుంది. ఆ దైవాన్ని ప్రేమిస్తాం ఫ్రెండ్స్, మీకు తెలిసినంత వరకు. సరే, ప్రేమిస్తాం, ప్రేమిస్తూనే ఉందాం ఈ జీవం ఉన్నంత వరకు. ఆ దైవం ఆ దైవము మనుషులు మాత్రం మీరు నమ్మొద్దండి ఫ్రెండ్స్. ఇంత జా మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మిమ్మల్ని ప్రేమించుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు లైవ్లోకి వద్దాం. Hi, hello, how how are you friend? Hi Rosli, hi Narender, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎక్కడి నుంచి మాట్లా మాట్లాడుతున్నారా నాకు చెప్తారా ఫ్రెండ్? మీరు ఎంత వీక్షి వీక్షిస్తే మీకు ఈ లైవ్ అంత మంచిది. మీలో మీరు మార్పు తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీలో మీరు మార్పు తెచ్చుకోండి. మీ ఇష్టం అది, మీ జీవితం మీ ఇష్టం. మీరు ఎలా బ్రతకాలనుకుంటున్నారో మీ ఇష్టం. సుఖంగా బ్రతకాలనుకుంటున్నారా, సంతోషంగా బ్రతకాలనుకుంటున్నారా, ఆనందంగా జీవిద్దామనుకుంటున్నారా, అంతా మీ ఇష్టమే. పుట్టినారు, పుట్టినందుకు మీ ఇష్టమే, అంతా మీ ఇష్టమే ఫ్రెండ్స్. కానీ దానిలో ఒక్క పాటు మాత్రం దైవాన్ని ప్రేమిస్తాం, ఆ దైవాన్ని ప్రేమిస్తాం. జై శ్రీరామ్. మీకు రాముడు రాముడు తండ్రి పైన ప్రేమతో అడవులకు వెళ్ళినారు వెళ్ళినాడు. ఎన్నో పద్నాలుగు సంవత్సరాలు ఎన్ కానీ పద్నాలుగు సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడి ఎన్నో కష్ట కష్టాలు పడిన తన ఇల్లాలైన సీతాదేవిని ఒక అపహరించుకుపోయిన రావణాసురుడు అనే వ్యక్తి అపహరించుకుపోయిన తను రక్షించి రక్షించినాడు.
అందరు ఏమనుకుంటారో అని ఆ సీతాదేవి నీ ప్రవేశం కూడా చేసింది ఫ్రెండ్స్. మళ్ళీ అయోధ్య ఇలా ఉంటుంది కలియుగం అని చెప్పేదానికే మనకి రామాయణం త్రేతాయుగంలో జరిగింది. అది వచ్చేపాటికి ద్వాపరయుగం, ఇంకా కలియుగంలో ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ. జై శ్రీకృష్ణ. ఆ కృష్ణుడు ఎన్నో లీలలు చేసినాడు. ద్వారకాని ద్వారకాని నిర్మించినాడు. మహాభారతాన్ని ఏలి ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్. శ్రీకృష్ణుని గురించి, ఇంకా రాముడి గురించి, అందరి గురించి తెలుసు ఫ్రెండ్స్. ఒక దైవాన్ని మాత్రం ప్రేమిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? సరే వెళ్ళొస్తున్నా ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Bye friends. ఇది ఎలా ఎండ్ కావాలో నాకు తెలియటం లేదు ఫ్రెండ్స్, మీరు చెప్తారా? Starting a poll. Bye friends.